Aghori రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనాలు సృష్టించడం మాత్రం ఎక్కడా ఆపట్లేదు. అత్యాచారాలు, గోహత్యల నివారణకే నేనున్నా అని, అందుకోసం ఎన్నో పూజలు చేశానని తెలిపింది. లోక కళ్యాణం, సనాతన ధర్మాన్ని కాపాడుతానంటూ తెలిపింది. ఇంకా హిందూ దేవాలయాలు, మహిళలపై దాడి చేస్తున్న వారి మర్మాంగాన్ని కొయ్యబోతున్నాను అంటూ ఇటీవల హెచ్చరించింది. అదే సమయంలో అందరం కలిసికట్టుగా సనాతన ధర్మాన్ని కాపాడుకుందామంటూ కామెంట్స్ చేసింది. ఆడపిల్లలను కాపాడుకుందాం, గోహత్యలను ఆపుదాం అనే నినాదంతో రెండు తెలుగు రాష్ట్రాలను చుట్టేస్తూ రచ్చరచ్చ చేస్తోంది. అటు తెలంగాణ, ఇటు ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తూ ఎక్కడ చూసినా కూడా హల్చల్ చేస్తోంది, సంచలనాలను సృష్టిస్తోంది. ఇందులో భాగంగానే ఇక తాజాగా ఏపీలోని మంగళగిరికి ఎంట్రీ ఇచ్చి అక్కడ కూడా రచ్చ చేసింది. తన చేష్టలతో హల్చల్ చేసింది. ఏకంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలవాలి అంటూ జనసేన పార్టీ ఆఫీస్ ముందు బైఠాయించింది. పవన్ కళ్యాణ్ కలిశాకే వెళ్తాను అంటూ రోడ్డుపైనే అడ్డంగా కూర్చుంది. ఎవరు ఎంత చెప్పేందుకు ప్రయత్నించినా కూడా ఆమె అస్సలు వినలేదు. పోలీసులపైన కూడా అఘోరి ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇంకా అంతేకాకుండా వారిపైనే దాడికి ప్రయత్నించింది. దీంతో ఒక్కసారిగా అక్కడ ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. డిప్యూటీ సీఎం కార్యాలయం ఎదుట రోడ్డుపై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఆమె రోడ్డుపై కూర్చోవడం వలన ఏకంగా కిలోమీటర్ దాకా ట్రాఫిక్ జామ్ అయింది. దీంతో అటుగా ప్రయాణించే వారి రద్దీ ఎక్కువైంది. అఘోరి మాత్రం డిప్యూటీ సీఎంని కలవకుండా వెళ్లే ప్రసక్తే లేదు అంటూ తిష్టవేసి నడి రోడ్డు మధ్యనే కూర్చుంది. ఇక ఆమె చేష్టలకు విసిగెత్తిపోయిన పోలీసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆమెను అరెస్ట్ చేశారు. ఆమెను ఈడ్చుకెళ్లి డీసీఎంలో పడేశారు. ఆమెను బలవంతంగా వాహనంలోకి ఎక్కించినా కానీ ఆమె తగ్గట్లేదు. దాంతో ఆమె ఒక్కసారిగా వాహనంలో నుంచి పోలీసుల వైపుకు దూకి దాడి చేసే ప్రయత్నం చేసింది. అఘోరి ప్రవర్తన చూసి ఆ రోడ్డుపైన ఆగిపోయిన ప్రయాణికులు కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశంలో ఎంతోమంది అఘోరాలు ఉన్నారు, కానీ ఇలా వారు జనాలను ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేయలేదని మీడియాకి చెప్పారు. ఈ అఘోరి ఇలా జనాల మధ్యలోకి వచ్చి రచ్చ చేయడం ఏమాత్రం కరెక్ట్ కాదు అన్నారు. ఇందుకు అధికారులు తగిన చర్యలు తీసుకోవాలి అంటూ సూచించారు. మరి aghori arrest గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.